హలో అండి, మిరియాల చారు పెడుతున్నాను చూడండి. బాగుంటుందండి మిరియాల చారు. కరివేపాకు వేద్దామండి. చింతపండు రసం అండి, టమాటా గుజ్జు అండి, ఎర్రకాయ పండిపోయిన కాయ, చారు మసాలా, కారం, ఉప్పు, పసుపు అండి, కరివేపాకు అండి. టమాటా వేసుకున్నామండి. కొంచెం పచ్చి వాసన పోయిద్ది. కొంచెం అలా ఒక నిమిషం అట్లా వేసేసేసి రసం పోస్తే బాగుంటుందండి. టమాటా పచ్చి వాసన అనేది పోయిద్ది మనకి. లైక్ చేయండి, షేర్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసింది. కొత్త వీడియో అండి, కొత్త ఛానల్ కదా, మీరు సబ్స్క్రైబ్ చేయండి. చింతపండు రసం పోద్దామండి.
సరిపోతాయండి. ఉప్పు వేసుకుందామండి సరిపోను. అలాగే పసుపు, అలాగే కొంచెం కారం వేస్తే బాగుంటుందండి. ఒక కొంచెం కొంచెం నీళ్ళు తె తెరలేటప్పుడు, పులుసు తెరలేటప్పుడు చారు మసాలా వేసుకుందామండి, అప్పుడు బాగుంటుంది. పులుపు చూసుకొని ఉప్పు చూసుకొని అప్పుడు కొంచెం కావాలంటే నీళ్ళు పోసుకోవచ్చు అండి. ఇదిగోండి ధనియాలు, జీలకర్ర, చిన్నులపాయలు, మిరియాలు, కందిపప్పు, ఒక చిన్న ఎండుమిర్చి వేసి మిక్సీ చేసిన పౌడర్ అండి ఇది. పచ్చియేనండి, వేపితే అదొక టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మేము ఇలా పచ్చి వేస్తామండి, మిక్సీ బాగుంటుంది. ఒకసారి మీరు చేసి చూడండి, చాలా బాగుంటుంది ఈ పొడి.
పండుతున్నాయండి మా మామిడికాయలు, మా చెట్టు మామిడికాయలు. ఇప్పుడే పూజ చేసుకున్న తర్వాత వంట స్టార్ట్ చేస్తానండి. మసాలా వేసుకున్నాం, జరుగుతున్నాయి చారు. ఇంత పౌడర్ సరిపోయిద్దండి, ఇది మొత్తం సరిపోయిద్ది. బాగుంటాయి, ఎక్కువ వేస్తే కొంచెం టేస్ట్గా ఉంటాయి. ధనియాలు, జీలకర్ర, కందిపప్పు, మిరియాలు, చిన్నుల్లిపాయలు, ఒక ఎండుమిర్చి అండి. చూసారా, చాలా బాగుంటాయి అండి, మంచి వాసన వచ్చేస్తుంది. టేస్ట్ చూస్తానండి, టేస్ట్ చూసి చెప్తానండి.
బాగున్నాయండి. కరివేపాకు కొంచెం వేద్దామండి, లేత కరివేపాకు బాగుంటుంది. మీరందరూ చూస్తున్నారండి, చూసి లైక్ చేసినందుకు thanks అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.